అందరికీ నమస్కారం అండి. తెల్లవారి లేవగానే ఎవరి ముఖం చూశానో దాదాపు 90% మంది ఈ మాట అనుకోకుండా ఉండరు. మాట జరిగినా చెడు జరిగినా కారణం ఏదైనా సరే నిద్ర లేవగానే ఎవరి ముఖం చూశామో అన్న ఆలోచన వస్తుంది. కొంతమంది ఉదయాన్నే కళ్ళు తెరవగానే దేవుడి ఫోటో చూస్తారు. మరికొంతమంది భార్య లేదా భర్త ముఖం చూస్తారు. ఇంకొంతమంది తల్లిదండ్రులు పిల్లల ముఖం చూస్తారు. ఎవరి సెంటిమెంటు వాళ్ళది. ఇంతకీ అసలు ఉదయం నిద్రలేవగానే ముందుగా ఏం చూడాలి, ఏవి చూడకూడదు మొదలైన విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఎవరి సెంటిమెంట్స్ ఎలా ఉన్నా చాలామంది నిద్రలేవగానే అరచేతులు చూసుకుంటారు. తెలిసి చేసినా తెలియక చేసినా అది చాలా మంచిది. ఉదయం నిద్రలేవగానే అరచేతులను చూసుకుంటూ కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితౌ గౌరీ, ప్రభాతే కరదర్శనం. కరాగ్రే వస్తే లక్ష్మి అంటే చేయి పైభాగాన లక్ష్మీదేవి, కరమధ్యే సరస్వతి అంటే మధ్య భాగంలో సరస్వతీదేవి, కరమూలే స్థితౌ గౌరీ అంటే చివరి భాగంలో గౌరీదేవి కొలువై ఉంటారు. ఉదయం నిద్రలేవగానే ఈ శ్లోకం చదివి రెండు చేతులు కళ్ళకద్దుకొని లేవాలి. కోట్లాది దేవతలు ఉండగా నిద్రలేవగానే ఈ ముగ్గురిని మాత్రమే ఎందుకు స్మరించాలి అనే అనుమానము చాలామందికి వస్తుంది. మనం ఏ పని చేసినా చేతి చివరి భాగం ప్రధాన పాత్ర వహిస్తుంది. చేతివేళ్లతో ఎంత పని చేస్తే అంత లక్ష్మీదేవి అంటే ఎంత కష్టపడితే అంత ఫలితము, అంత డబ్బు నీ సొంతమవుతుంది. అందుకే చేతులు చివరి భాగం లక్ష్మీ సమానము. సరస్వతీ కటాక్షం సిద్ధించాలన్నా, చదువుపైన శ్రద్ధ పెరగాలన్నా చేతుల మధ్యలో పుస్తకాన్ని పెట్టుకొని చదవాలి. అంటే కరమధ్యే సరస్వతి. చదువుపైన ఎంత శ్రద్ధ, పుస్తకాన్ని పట్టుకోవడంలో ఎంత నిబద్ధత ఉంటే అంత సరస్వతీ కటాక్షం లభిస్తుంది. కరమూలే స్థితౌ గౌరీ అంటే చేతి మూలం మీదే శక్తి అంతా ఉంటుంది. నేలపైన పడినప్పుడైనా పైకి లేచేటప్పుడైనా చేతి తమ్మి భాగంలో ఆనుకొని లేస్తాము. అంటే పైకి లేపే శక్తి అంతా చేతి మణికట్టు దగ్గరే ఉంటుంది. అమ్మవారి స్వరూపాన్నే శక్తి అంటాము. ఆ స్వరూపము గౌరీదేవి. అందుకే కరమూలే స్థితౌ గౌరీ అంటారు. జీవితంలో ఎప్పుడైనా కింద పడితే నీ చేతుల ఆధారంతో ఎలా పైకి లేస్తావో జీవితంలో కష్టాలను ఎదుర్కొని అలాగే పైకి లేచి నిలబడాలని దీనికి అర్థము. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే నిన్ను నువ్వే నమ్ముకో. మంచైనా చెడైనా నీ చేతిలోనే ఉంది. అందుకే అంటారు కదా, చేతులారా చేసుకున్నావని. అందుకే చేతుల్లో కొలువైన అమ్మవార్లకు నమస్కరిస్తూ నిద్ర గనక లేచినట్లయితే అంతా శుభమే జరుగుతుంది.
నిద్రలేచిన తర్వాత మన పాదం భూమిపైన మోపే సమయంలో భూమికి నమస్కరించటం మర్చిపోకూడదు. ధర్మశాస్త్రాల ప్రకారము ఇలా చేయటం వల్ల భూమాత నుంచి ఆశీర్వాదాన్ని పొందవచ్చు. దానితో మన దైనందిన జీవితంలో సంతోషంతో పాటు సంపద కూడా పెరుగుతాయి. ధర్మశాస్త్రాల ప్రకారము అత్యంత పవిత్రమైన వాళ్ళు తల్లిదండ్రులు, విద్య నేర్పిన గురువులు, కులదైవము. జీవితంలో ఎప్పుడూ మన మేలును కోరుతూ దిశానిర్దేశం చేసే పండితులను, ఆపదలో ఆదుకున్న వారిని, మనసుకు నచ్చిన వారిని గుర్తు చేసుకొని వారి పేర్లను తలుచుకోవాలి, వారి యోగక్షేమాలను కోరుకోవాలి. ఇలా తలుచుకోవటం వల్ల రోజంతా శుభంగా ఉంటుంది. ఎలాంటి చెడు దోషాలు లేకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే గోమాతను చూసినట్లయితే చాలా మంచిది. ఉదయం నిద్ర లేచిన వెంటనే తులసి చెట్టును చూసినట్లయితే కోటి పుణ్యనదులను చూసినంత పుణ్యం లభిస్తుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే నవ్వుతున్న పసిపాపల ముఖాన్ని చూసినట్లయితే ఆ రోజంతా శుభమే జరుగుతుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే గోమాతను అలాగే వేదమంత్రాలు చదువుతున్న వారిని చూసినట్లయితే ఆ రోజు శుభాలు ఆ రోజు తప్పకుండా అంతా మంచే జరుగుతుంది. క్రూర జంతువుల ఫోటోలను ఉదయం నిద్రలేచిన వెంటనే చూడకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.